ఈ బజ్ గాని నిజమైతే బాక్స్ ఆఫీస్ బెంబేలెత్తిపోవడం ఖాయం. టిఎఫ్ఐ బానిసలకు స్వాగతం. ఈ రోజు విశేషాలు. ముందుగా 7వ పుట్టినరోజు చేసుకుంటున్న మెగాస్టార్ మన బాస్ చిరంజీవి గారికి అయితే హ్యాపీ బర్త్డే. సారీ 70వ బర్త్డే. విశ్వంభర మూవీ నుండి అయితే బాస్ బర్త్డే గ్లిమ్స్ రిలీజ్ అయింది. ఈ బర్త్డే గ్లిమ్స్ చూసిన తర్వాత అయితే అబ్బా ఏం వర్కౌట్ అయ్యేలా లేవు, ఫిజికల్ గాను మెంటల్ గాను స్ట్రెయిన్. కానీ ఫస్ట్ రిలీజ్ చేసిన టీజర్ కంటే కొంచెం బెటరే. అయినా ఎందుకో నెగిటివ్ వైబ్సే వస్తుంది ఈ గ్లిమ్స్ చూస్తే. ఈ మూవీ కూడా సోషల్ మీడియాలో అయితే ఒక బజ్ గట్టిగా వినపడుతుంది. SSMB29 glimpse అయితే మన Avatar director James Cameron release చేస్తారని. ఇది గనక నిజమైతే బాక్స్ ఆఫీస్ కి చినిగి చాటంత అయ్యి సాపంత అవుద్ది. ఇప్పటికే RRR తర్వాత రాజమౌళి గారి పేరు హాలీవుడ్ లో గట్టిగా వినపడుతుంది. ఇక రాజమౌళి గారు అయితే ఇలాంటి ప్రమోషనల్ టెక్నిక్స్ యూజ్ చేస్తే బాబు దెబ్బకి ఇండియన్ బాక్స్ ఆఫీసే కాదు హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ కూడా షేక్ అయిపోద్ది. నెక్స్ట్ చూసుకుంటే రామ్ ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ రిలీజ్ డేట్ అయితే అనౌన్స్ చేశారు. కానీ రామ్ ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన పోస్ట్ కింద చూసుకుంటే అందరూ మనోళ్ళే బ్రో అన్నట్టు గమ్మత్తుగా అప్పటి హీరోస్ నుంచి ఇప్పటి హీరోస్ అందరు ట్యాగ్స్ అయితే యూజ్ చేశారు.